అని విచారించి కష్టకాలం అడిగిన కన్న తొండోల నువ్వున్నవయ్యా. ఎండి కొండ నుంచి దిగచ్చిన పరమశివుని లెక్క కనబడుతన్నవు. నా బిడ్డతోడ కొడుకు బలమిత్తన బతుకుదగాని లేకపోతే నా ప్రాణం తీసుకుంటానయ్యా ఓ జంగమయ్యా.
బిడ్డ మీరు పండ నేర్సిండ్రే బిడ్డో బిడ్డో. ఆగో సందులో బొందాని బల్ల మీద అంటే బాధలు పోతాయే ఓ పిచ్చిదాను. పండు వండిన నాడు వాకురాలకు మానది తొడుమ మురిగినాడు పండు రాలకు మానది నీ అన్నవాడు చిన్నాడు నువ్వు ఆగవు. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య వెన్నెలనేమో వెలుగు, అమావాస్య చీకటి. వెలుగు లేని నెల గడవది, చీకటి లేని నెల గడవది, కష్ట సుఖములే పోతే మానవ జన్మ గడవది. భగవంతుడు మనసు లోపల ఏమనుకున్నాడు? దీనికి ఇచ్చుడేమో బిడ్డనిత్తా, చెప్పుడేమో కొడుకని చెప్పుతా, లేకపోతే ఇది నన్ను ప్రాణాల బ్రతకనియదనుకోని నా బిడ్డ నీ పూజలు మెచ్చినా, నీ సేవలు మెచ్చినా, నీ బుద్ధి మెచ్చి, నీ జ్ఞానం నచ్చి మెచ్చి నీ బేటికొచ్చిన గాని నీ గర్భాన కొడుకు ఉడతాడు గాని బిడ్డో బిడ్డో, ఇది నీకు లాస్ట్ సంతానము. నీ బిడ్డ తోడ కొడుకు నీకు ఉడతాడు గాని
అయ్యా
నీ కొడుకు పుట్టినాక మీ భర్త అన్నడు వంద ఇద్దరు ఇట్ల వల్ల నొక్కలు చచ్చిపోతారే ఓ హైమావతి.
శివ శివ తండ్రి.
అవ్వలాల అక్కలాల ఆలకించేడు దాతలాల బోలా శంకరుడు ఎంత మోసం చేస్తున్నాడో చూడుండ్రి. ఇది చరిత్రలో జరిగిన ముచ్చటగాలు. ఇప్పుడు కూడా లోకంలో ఎంతో మంది ఆడ స్త్రీలకు జరుగుతున్నది. నాకు కొడుకు పుడతాడా అని సంబరపడుతుంటే కొందరికి బిడ్డలు పుట్టిన వాళ్ళే ఉన్నారు లోకంలో. దేవుని మహిమ దొరకని ఎందరు మహిమలు దొరికిన వేములవాడ రాజరాజేశ్వరుని మహిమ ఎవరికి దొరకబోదు. ఎడమ కంట మెల్లే ఎడ్డి రాజలింగ, కుడి కంట మెల్లే గుడ్డి రాజలింగ. ఈ యమదండ పురుగులు జంగ ద్వారా వేసి సవలక్ష రాజ్యాలు తిరుగుతాడు సర్వేశ్వరుడు. చెప్పుడేమో కొడుకుని తన్ననని చెప్పుతండు, ఇచ్చుడేమో బిడ్డని తండు మోసము. చెప్పుడేమో కొడుకుని తన్ననా అని చెప్పి ఇచ్చుడు బిడ్డని తండు లోకాల శంకరుడు. నా బిడ్డ నీకు కొడుకు పుట్టినాక పేరు పెట్టుకున్నాక నీ భర్తను తోల్తావా, నువ్వు వస్తావా? దేవుడా నా భర్త రాడు నేనే వస్తానంటవా? దేవుడా నేను రాను నా భర్తను తోల్తానంటవా? నీ మాట నాకు చెప్పినట్లయితే నీకు కొడుకు సంతానం ఇచ్చిపోతానమ్మా ఓయ్ మవాతి.
ఓ నాయన్న జంగమయ్యా, నా బిడ్డ పుట్టినాక నా ప్రాణమన్న నా భర్త ప్రాణమన్న పోతదన్నవు తండ్రి. నా బిడ్డ నువ్వు వస్తావా అని భర్తను తోలుతామని మాట వరకు తన్నవు తండ్రి. భర్త సావు నేనెట్లా కోరుకోవాల తండ్రి? ఏ ఆడవాళ్ళకైనా భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలు, ఆడవాళ్ళకైదో తనము మేలు తండ్రి. నా భర్త రాడు, నేనే వస్తా తండ్రి. భర్త కళ్ళ ముందడి సావు బంగారు సావు, నాకు ముత్తైద సావు కావాల తండ్రి. నా కొడుకు పుట్టినాక ఇరవై రెండు రోజుల నాడు నేనే యమలోకం వస్తా తండ్రి. నాకు కొడుకుని వారి చేతుల చేసింది హైమావతి దేవి.
అపరాల అక్కలాల జనము మనము దేవుణ్ణి మొక్కుదాము, మనకేం తెలుస్తుంది, ఇచ్చేది ఎవరికా ఇయ్యంది ఎవరికా? మానవులము ఎడ్డోళ్ళము గుడ్డోళ్ళము, ఆవేశం ఎక్కువ ఆరాటము తక్కువ. పాపకారి దేవుడు పరమేశ్వరుడు తోడుండ్రి బిడ్డనిత్తన్నానని చెప్పుతలేడు, కొడుకునిత్తన్నానని చెప్పి బిడ్డను అడిగడుతున్నాడు జంగమయ్యా. అమ్మవారు మోసపోయింది. హైమావతి దేవి ఏమన్నది, శంకర భగవంత సంగమ దేవరా, నాకు కొడుకు పుడతాడు అన్నవు అంతే, నాకు మా భాగ్యము, నాకు కొడుకు పుట్టి పేరు పెట్టుకున్నాక తెల్లారి నా భర్త కన్నా ముందడి సావు బంగారు సావు కావాలి నాకు, నా భర్త రాడు నేనే వస్తానని చేతుల చేయేసింది హైమావతి దేవి. నా బిడ్డ నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం నచ్చిన ఇగో నీకు కొడుకునిస్తున్న పదుమాని భగవంతుడు సంకజోరుల చేపెట్టి బలము చేతబట్టి ఆగో కొడుకునిత్తన్ననని చెప్పి హైమావతి దేవికి మల్ల బిడ్డ సంతానం ఓడిగడుతున్నాడు.
కొట్టురు చప్పని కొట్టురు, చప్పని కొట్టుర్రి. జరవరాని పర్వాలేదు, ఎవరు కొడతలేరు.
కొడుకునిత్తన్ననని చెప్పి మల్ల బిడ్డనిచ్చిండు దేవుడు. నేను వచ్చిన పని అయిపోయింది బిడ్డ, గడుదూడు చెత్తంగుతున్నదన్నాడు. ఆగో చటాన చెంప దెబ్బ కొట్టి మత మతాన మాయమాయి కైలాసం వస్తున్నాడే కైలాసపతి. ఎట్లా వస్తున్నాడు? మంచి మనసులో మించిన దైవం మధులో కలదురనరుడా, నువ్వు మరువకురా పురావరుడా.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలవరుడా, నువ్వు మరొకరా పరవరుడా.
మంచి మనసులో మించిన దైవం మధులో కలదురనరుడా.
నువ్వు మరవకురా పురావరుడా,
మంచి మనసులో మించిన దైవం మదిలో కలవరుడా, నువ్వు మరొకరా పరవరుడా.
ఏ తిండి పోతులకు కుండ పైననే దేవుని పైన దక్కడదే,
పిండి ఓట్లకు కుండ పైన దేవుడి పైన దక్కడి,
తిండి పోతులకు కుండ పైననే దేవుని పైన దక్కడదే,
దేవునిపై
పిండి ఓట్లకు కుండ పైన దేవుడి పైన దక్కడి.
ఇరుగు పొరుగు కడకేగదానికి జోలెక్కడది,
ఇంటి మీద
ఇల్లు మీద దోరక్కడి,
మోటు కూతలు కూసేదానికి మొగుడు మీద జోలెక్కడది.
మొగల మీద
ఓటు కూతలు కూసేదానికి మగడి మీద జోలెక్కడిది?
సందులు పొందులు తిరిగేదానికి సంసారం
సంసారం జోలెక్కడది,
సందులు పందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
పెద్దలు తెల్వని పెడుసు మానవుడు ఎద్దుగాక బుద్ధి ఎక్కడిది?
ఎద్దుగాక బుద్ధెక్కడది,
పెద్దలు తెరువును పెద్ద మానవుడు ఎదుగాక బుద్ధెక్కడిది?
గద్దరి చేస్తలు మానని లోనికి
గంగా స్నానాలెక్కడవి,
కత్తెర చేతలు మానని లోపికి గంగా తానాలెక్కడిది?
అవివేకముగా తిరిగే వారికి ఎక్కడిది?
ఆత్మవిచారం ఎక్కడది,
ఏకంగా తిరిగే వారికి ఆత్మవిచారం ఎక్కడిది?
అయ్యో హరినామ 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 స్మరణ చేయని వాడు వాడడివి
వాడడవిల మానో
హరినామ స్మరణ చేయని వాడు.
హరినామ స్మరణే
ఇగో తిరుపతి శ్రీరంగము చూడని కన్ను
అవి ఎరియా గుడ్డో
తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు
తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు
ఇగో కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు, ఆ కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు అవి మంచమ కోళ్ళు. కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు. ఏ
కాశీకాళేశ్వరం తిరిగని కాళ్ళు
ఇగో దాన ధర్మంబు చెయ్యని చేతులు, దాన ధర్మంబు చెయ్యని చేతులు అవి నల్లాదేలో. దాన ధర్మంబు చెయ్యని చేతులు.
దానాధర్మము చేయని చేతులు
గన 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 గంట కొట్టినాడా తెల్లని పల్ల దేవుడైనా
ఆ దేవదేవుడు నారాయణ దేవ
తెల్లి సంగమా వెళ్ళిపోతాడమ్మా.
నారాయణ దేవ
తండ్రివాడు రో జంగమయ్యవ రామ
అయ్యో రామ రఘురామ రామ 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 రామ
ఫలమిచ్చిన దేవుడు అంతర్ధానమై కైలాసం వస్తున్నాడా
రామ రామ
కైలాసవస్తున్నాడా రామ రామ రామ
రామ రామ సీతారామ
రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ
రాజోతి మండాలమే
రామ రామ రామ
రాజోతి మండాలమే
రామ
ఆ పరమాత్ముడు కైలాసపతి సంతానమిచ్చి అంతర్ధానమై ఆగో కైలాసం చేరుకున్నాడయ్యా ఓ పెద్దలారా.
అమ్మవారు హైమావతి దేవి సంతాన బలము తీసుకున్నది నా కడుపు లోపల కొడుకుడు అని దేవుడు బిడ్డ బలము ఒడిగట్టింది హైమావతి దేవికి తెలవది నాకు కొడుకునిచ్చిండు దేవుడా అని ఆనందపడకుండా సంబరపడకుండా ఈ మాట నా భర్త తోడి ఎప్పుగా నా భర్త ఎంత సంతోషపడుతుందో ఎంత సంబరపడుతుందో అని వచ్చిన ఏడుగురు దాసుల్ల తీసుకొని అమ్మవారు హైమావతి దేవి అవనాల తొవ్వలు పట్టింది. హైమావతి దేవి
రామ
ఎట్లా బయలుదేరి వస్తున్నది. తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, తిరులుంటుని సాగులెందుకమ్మా మన
మన పల్లెల్లోన పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో.
తాతి. అరే
తిరుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోన
అయ్యో తిరులున్న పల్లెలున్నాయమ్మా మన
తెలంగాణలో.
తిరులుంటుని సాగులెందుకమ్మా
సావులెందుకమ్మా మన పల్లెల్లోన.
తిరులున్న పల్లెలున్నాయమ్మా
తెలంగాణలో. తిరుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోన.
కరిమినగర మన కౌల బిడ్డరా నిలబాలు మన కండ ఉందిరా మేధావులకు నిలయమైన
మేటి గడ్డ మన మెదకు జిల్లరా, మేటి గడ్డ మన మెదకు జిల్లరా, మేటి గడ్డ మన మెదకు జిల్లరా.
అరరే బల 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 నైజము రాజుల నడ్డి విరిసినారు నిజామాబాదు కాకతీయుల
పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు. తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరులుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోన.
కనుల రాని మన సింగరేణి ఎఫ్సిఐ
ఎఫ్బిఐ మన కండగుందిరా, ఎఫ్బిఐ మన కండగుందిరా.
రాత్రి పగలు తేడలేదు
మన రామగుండము
దేశానికై వెలుగునిచ్చినాలో
విద్యుత్తు గుండము. తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరులుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
రాజులు మెచ్చిన రాజరాణి అందాలకే హైదరాబాదు ఉరకలు వేసే హుస్సేన్ సాగర్
గోలుకొండ మన శాలి బండరా, గోలుకొండ మన చాలు బండరా, గోలుకొండ మన చాలు బండరా.
అరరే చూడు వాళ్ళకు చూడముచ్చటైనా
అందాల నగరము
వారి సంపదకు లోటు లేదు కదరా
మన భాగ్య నగరము. తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరులుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
సిరులు కలిగిన సిరిసిల్లాలో రంగు రంగుల పోగులు వల్లి అగ్గి పెట్టెలో పట్టే సీర దేశ ప్రజలను అబ్బరపరిసిరి.
ఏసు ప్రజలను అప్పులవరసి, ఏసు ప్రజలను అప్పులవరసి.
ఆ సిరిశాల ఉరిశాల కదరా మన తెలంగాణలో నేత కార్మికుని గుండె కోత వినరా మన
పల్లెల్లోనా
జానపదులకు జన్మనిచ్చురా, పేద ప్రజలకు పెన్నిదాయరా, తేనెలు కురిసే తెలంగాణ పాడి పంటలకు లోటు
పాడి పంటలకు లోటు లేదురా, పాడి పంటలకు లోటు లేదురా.
నేను సంగమన
నదులు ఉన్నాయమ్మా మన తెలంగాణలో,
మూలికల రామగిరి.
మన పల్లెల్లోనా పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, మన పల్లెల్లోనా.
అయ్యో భవనాల వేదికైనా తల్లివారే
భవనాల బేటికైనా, భవనాల బేటికైనా తల్లి వస్తా ఉన్నదేమో, భవనాల బేటికైనా.
ఏడేడు మేడాలు
ఏడు మిద్దెలు, ఏడేడు మేడాలు, ఏడేడు మేడాలు, ఏడు మిద్దాలు, ఏడేడు మేడాలు.
అమ్మవారు హైమావతి దేవి ఏడంత్రాల మాలకు ఏరవచ్చింది. ఓ పెద్దలారా, భర్తన కళ్ళ తోడు చూసి ఓ నాద ప్రాణేశ్వరుండా, నీ తోటి సెలవు తీసుకొని భగవంతుని పూజలు భగవంతుని సేవలు చేస్తే
ఓ బాబాయి మావతి దేవని భార్యను తొమ్మిది మంది ముత్తైదులతో ఎదుర్కొమ్మన్నాడు. బావ రావే బావా, బాబాయి మావతి దేవుడు వచ్చినాడా బావా కొడుకునిచ్చినాడా,
దేవుడచ్చినాడా కొడుకునిచ్చినాడా,
ఆ దేవుడు వచ్చినాడా మనకు కొడుకునిచ్చినాడా.
దేవుడచ్చినాడా కొడుకునిచ్చినాడా.
వచ్చినట్టు బావా శుభవార్త చెప్పు,
వచ్చినట్టి బాబా శుభవార్త చెప్పు,
వచ్చినట్టు బావా
శుభవార్త చెప్పు, వచ్చినట్టి బాబా శుభవార్త చెప్పు.
నాద దేవుడచ్చి బలమిచ్చిండ బాబ కొడుకు నా బిడ్డలు అంటున్నవయ్యా.
బాబాయి మావతి దేవి
నాదా దేవుడచ్చినాడు
మనకు కొడుకునిచ్చినాడు.
దేవుడచ్చినాడు మనకు కొడుకునిచ్చినాడు,
దేవుడచ్చినాడు
దేవుడచ్చినాడు మనకు కొడుకునిచ్చినాడు.
భగవంతుడు తెచ్చి మనకు కొడుకు బల ఓడి కట్టెనయ్యో ఓ నాద మనకు.
నాద రావే నాదా, నాద ప్రాణ నాదా,
బావ రావే బావా ఓ బాబాయి మావతి.
రామ రామ
లగో లగో
అగో అగలగా
హైమావతి.
ఓ బామ హైమావతి దేవి, ఓ నాద ప్రాణేశ్వర పరమాత్ముడే వచ్చిండు, మనకు కొడుకునిచ్చిండు, దైవావతి తోడన్నావు. ఎంత మంచి శుభవార్త చెప్పినవే బావా బావా, ఇంతకన్నా సౌభాగ్యం ఇంకా నాకేమి కావాలి? నేనొక్క మాట చెప్పుతున్న మనసందు పట్టవే ఓ బావ నీవు.
ఏం మాటలయ్యా?
అరుగు మీది కాలు అరుగు కింద పెట్టకు, ఇంకేడుగురు దాసల్లో ఎక్కువ పనికుంచుకో. మన వంశవృక్షము కొడుకు ఉడుతున్నాడన్నావు, అదే మహాభాగ్యం అన్నాడు. అసలు కొడుకు ఉడతలేడని రాజుకు తెలియదు, కొడుకు ఉడతలేడని ఆ కన్న తల్లి హైమావతికి కూడా తెలియదు. పాపపు దేవుడు ఫలమీయంగా మోసము చేసిపోయిండు శంకరుడు. ఆగో సంతానం అయినాక నా ప్రాణం పోతుందని కూడా భర్తకు చెప్పలేదు హైమావతి దేవి. సరే బాబా అన్నాడు, సంబరపడ్డాడు. భార్యకు ఇంకేడుగురు దాసులను ఎక్కువ పనికి ఉంచుకొమ్మా అని చెప్పి రాజు కచ్చేరి కాడికెళ్ళి పోయిండే మరంగరాజు.
మరంగరాజు కచ్చిరి కాడికి ఎప్పుడు వెళ్ళి బాయలు ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్ల హైమావతి దేవి తడబడి తడబడి స్నానం చేసి పదివేల పట్టు చీర కట్టేది వేల దారులు కలుడుకోని ముత్యాల మన పీట వేసుకొని మన పీట మీద ఎప్పుడు కూర్చున్నదో భగవంతుడు పెట్టిన పంపు తీరదయ్యా. పాపమున్నదాగదాట బలమున్నదాగది కక్కచ్చినాగదాట కళ్యాణం వచ్చినాగది. ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియలు, ఈనాటి వారికి పాపాన పది నెలలు అన్నారు. అమ్మవారు హైమావతి దేవికి నెలలు గడియలెట్ట గడుస్తున్నది భవనాలలోన. కాశీ ఉన్నారా?
ఓ
ఎట్లా గడుస్తున్నవి? పుట్టవీని నిమ్మ పువ్వుల నిమ్మ
దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో
పుట్టవీని నిమ్మ పువ్వుల నిమ్మ
దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో
పుట్టవీని నిమ్మ పువ్వుల
నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో
అంబలాదేవికి గర్భమైందో దుయ్యో గర్భమైందో
దువ్వియో
అమ్మ ఒకేసి గడియల్లా ఓకారిందాలే
ఓకారింతాలే దువ్వియో ఓకారింతాలే దువ్వియో ఓకారింతాలే దువ్వియో ఓకారింతాలే దువ్వియో
రెండేసి గడియల్లా రేగు వల్లు ఓరే, దువ్వియో రేగు వల్లు ఓరే. అమ్మ మూడేసి గడియల్లా ముద్దాయ పిండం,
దువ్వియో ముద్దాయ పిండం దువ్వియో
నలగేసి గడియల్లా నవ సందులేనవాసే.
దువ్వియో సందులేడవాసే దువ్వియో
అయ్యో నీళ్ళల్లా మెరిసేటి నీడల్లా చూసి దువ్వియో.
దువ్వియో
అయ్యో పొట్టాని దాసి దాసి ఏం చేస్తాను? అయ్యో పులిహోర అన్నము పుట్టి
పుట్టినిల్లాట దువ్వియో పుట్టినిల్లాట దువ్వియో
ముగాలు బుక్కకు
అవ్వారిల్లది మటను చికెను పప్పు సాంబారు మామిడికాయ పచ్చడి కంచెలు మొత్తం కక్కు.
మటన్ వేసిరా? మటన్ తిన్నావా?
ఏడబడుతున్నవే ఓ దూపడుతుండి
ఓ దిక్కు.
ఎడగొడతానవరా నీ
ఏడు మేకల నా సౌత్ ఏడబడుతున్నవే.
అవ్వ తలకాయ పెట్టా
ఆ తలకాయ నాన్న నీ ముఖం పాడుగాను.
ఏంటి ఓ నాకు
అవ్వని బాంబుల పెట్టే హార్మోనియం పెట్టేంతనో బాంబుల పెట్టే హార్మోనియం పెట్టేంతనో అవ్వ పెట్టేంత.
ఆ ఆ
అవ్వ రాంగ జమ్మికుంట కాడ బజ్జీలు తిన్నది, బోండ బజ్జీలు, ఓ సమోసా తిన్నది.
ఆ ఆ
వీడికి వచ్చినాక మంచిగా పప్పు పోసుకొని మంచిగా దొక్కింది.
ఆ ఆ
ఆ ఇక దెబ్బనొక్క దెబ్బే పెట్టానా అడవి పంది తూట పెట్టినట్టు నీ పంట ఒక్కల ఒక్కలే బిచ్చలకు బిచ్చలే చెక్కలు చెక్కలు ఎగిరిపోయి ఏ ఛార్జ్ లేకుండా లక్కారం కాశ్మీర్ పడతావు బిడ్డ.
ఆ
వాళ్ళ అవ్వ దెబ్బ మామూలు దెబ్బ కాదు, ఓపెన్ కాస్ట్ బస్తీ ఫిరంగి దెబ్బ.
ఫిరంగి ఫిరంగి అంతకంటే ఎక్కువ. అమ్మవారు హైమావతి దేవికి ఐదు గడియల్లా ఐసులు పోసి ఆరు గడియల్ల అంగురాల కోరి, ఏడు గడియల్లా ఎలక పళ్ళను కోరి, ఎనిమిది గడియల్ల ఎందు ఎరగలేక ఉండ తొమ్మిది గడియల దగ్గరికి వస్తున్నది హైమావతి దేవికి. తొమ్మిది గడియల్లా కొరతాయ గర్భము, విలవిల కల్లా చేరుకిడదాయ గర్భము, చేతులు సన్నమాయ సలకట్లు వదలాయ భర్తంత వసమాయ బాలంత రూపాయ రూపాయి ఎంటి గర్భము రాదు ముడవ రాదు.
చెర్రీ దా, మీరిద్దరు దారి యూట్యూబ్ లో వస్తావు, యూట్యూబ్ లాగో చెర్రీ యూట్యూబ్ లో వస్తావు, యూట్యూబ్ లో వస్తావు,
చిగురు కొమ్మల్ల చికముడిచింది కన్న తల్లి హైమావతి దేవికి.
నేను చూసుకోవచ్చు యూట్యూబ్ లో పెట్టిండు ఛానల్ నాతో కిరణ్ మీ వాడే
కొన్ని సరిపోతున్నది. నాకు హైమావతి దేవి తాప శోభాల పెడుతున్నది హైమావతి దేవి.
యూట్యూబ్ లో వస్తావు దా.